Welcome to P S V G R news. Hazrat Maula Ali trust వారు ఇందిరమ్మ కాలనీలో నివసిస్తూ ఉంటున్న బొమ్మిరెడ్డి సుబ్బమ్మ అవ్వకు జీవనోపాధిని కల్పించారు. గత కొన్నేళ్లుగా తన కొడుకు అనారోగ్యం కారణంగా బతుకు తెరువు భారంగా మారిన తన కుటుంబానికి హజరత్ మౌలా అలీ ట్రస్ట్ వారు గత కొంతకాలంగా వారికి తమ సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు. నేడు వారి కుటుంబానికి జీవనోపాధి కోసం వారికి నూతన బంకును, సరుకులను అందించడం జరిగింది. ఈ సందర్భంగా సుబ్బమ్మ మాట్లాడుతూ తమ కుటుంబానికి మౌలా అలీ ట్రస్ట్ వారు చేస్తున్న సేవలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ గౌరవ డాక్టర్ షేక్ సద్దాం హుసేన్ మరియు ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
ఏమన్నా వాడుతా ఉన్నారా లేదంటే?
వాడుతున్నాం నాయన, అదంతా ఊడిపోయింది, మొత్తం మొత్తం ఊడిపోయింది.
ఉమ్.
అది ఎలుకలన్నీ దూరిపోతున్నాయని సామాన్లన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాం.
మీరు ఎక్కడ పెట్టుకోవాలని
ఇంకెక్కడ పోతాం నాయన, ఇక్కడ నిడిచి ఎక్కడికి పోలేము.
బంక్ ఉంటే? అట్ట కాదు, ఇక్కడ ఇంటికాడ పెట్టుకోవడమా లేదంటే ఆడేమన్నా జగన్ కాలనీలో లేదంటే చావడి సైడు?
జగన్ కాలనీకి పోను నాయన, చాలా అంగలు పడిపోయినాయి. చాలా అందరూ ఈడ పెంటోళ్ళు, పక్కనోళ్ళు, ఆ పక్కనోళ్ళు, మూల అందులో.
ఉమ్. ఉమ్.
जरा डाउन होना, डाउन डाउन होना, डाउन होना सलीम। नहीं, राइट साइड जाना, राइट साइड जाना, सीधे हाथ को जाना। బాగా భాయ్, నీ సైడ్ ఇటు రావాలి భాయ్.
नहीं भाई, फोटो काट डाली हूँ, वीडियो ऑन में है बस।
मैं आ जाता हूँ, लेकिन बच्चा को उसमें एक दो जोड़े रख ले बस।
नहीं, सब जने गएंगे।